మరి మీ అందరికీ తెలిసిన విషయమే, తొందరలో పాప బాబు మా ఇంటికి రాబోతుంది. అంటే పనులతో ఏదన్నా పని అనుకున్నామంటే ఆ పని ముందుకు పోదు, పాడు కాదు, పది మందిలో పాము చావదు అన్నట్టు. జల్దీ తీసుకొచ్చి ఇక్కడ పెట్ట, ఈ డబ్బాలను తీసుకొచ్చి ఇంతసేపా? రెండు మూడు డబ్బాలు కనబడాలి. మీరేమన్నా నమ్ముకున్నారా బయట?
కరెక్ట్ అడిగావు బాబు.
ఇగో డబ్బా తీసుకొని కొడతా, ఏమనుకున్నావు?
అయిపోయి.
ఎంత ముందు జాగ్రత్తతో ఉన్న ఒక తల్లిగా అనేది నాన్న ఎందుకు వెనకబడ్డాడు?
హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to Chantabbai. ఏంటి Chantabbai యూట్యూబ్ ఛానల్లో సుజాత ఎంట్రీ ఇస్తుందని అనుకుంటున్నారా? ఏం చేయాలండి, మా ఆయనతో ఇవాళ ఒక వీడియో చేయాలని చెప్పిన ఆయన ఏం చేసిండంటే పొద్దుగల పోయిన మనిషి ఇప్పటివరకు జాడపత్తలేడు. అందుకోసమనే ఆయన ఛానల్లో ఏ మా ఆయన లేకపోతే నేను వీడియో చేయలేనా అని చెప్పి నేనే వీడియో స్టార్ట్ చేసేసిన. అసలు ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే, మరి మీ అందరికీ తెలిసిన విషయమే, తొందరలో పాప బాబు మా ఇంటికి రాబోతుంది. మరి రాబోతున్నదంటే వాళ్ళ గురించి ఎన్ని ఆలోచనలు ఉంటాయి. వాళ్ళకేసే బట్టల దగ్గర నుంచి, వాళ్ళకి చుట్టే గుడ్డల దగ్గర నుంచి, వాళ్ళకు వాళ్ళకి పెట్టే వీటిని ఏమంటారు వీటిని వీటిని కుళ్ళల కాడ నుంచి, లంగోటీల కాడ నుంచి, వేసే డైపర్ల కాడ నుంచి, ఆయిల్స్ దగ్గర నుంచి, వాళ్ళ ఆ సామాన్లు పెట్టే సామాన్ల దగ్గర నుంచి, బా ఎన్ని ఆలోచనలు నాకైతే. సో ఈరోజు వీడియో అంతా అదే అనమాట. నేను ఆ పాపకు బాబు కోసం ఏం తెప్పించినాను అండ్ ఏమేం థింగ్స్ నేను ఆర్డర్ చేసినాను అంటే, ఆన్లైన్లో మనం ఆర్డర్ చేసేటి అబ్రాడ్ నుంచి ఇక్కడికి వచ్చే వస్తువులన్నీ కూడా మనం అనుకున్న టైంకి రావాలంటే అవ్వవు కదా. మనం కొంచెం ముందే ప్రిపేర్తో ఉంటేనే మనకి బయట నుంచి వచ్చే సామాన్లు కరెక్ట్ టైం వరకు మన చేతిలో ఉంటాయి, లేదంటే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి నేను ముందే అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసిన అనమాట. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసిన అంటే కూడా నేను కొనుక్కోలేదు. మ్యాక్సిమం నా ఫ్రెండ్స్, మా ఆయన ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా బయట దేశాల నుంచి లేకపోతే ఆన్లైన్ నుంచి మా పంపించినవే. ఎందుకంటే పుట్టే పిల్లలకి కొత్త మన మన చేతులతో మనం కొనొద్దు అని అంటారు కదా. సో మ్యాక్సిమము ఫ్రెండ్ సర్కిల్ నుంచి తీసుకున్న థింగ్సే అనమాట ఇవన్నీ. మనం ఆలస్యం చేయకుండా మనం ఇవన్నీ ఓపెన్ చేద్దాం. ఇంకా ఇంకా వస్తున్నాయి బాక్స్ లోపలికి వస్తున్నాయి. అవన్నీ కూడా మీకు ఏమేమి తెప్పించినాను, ఎన్నెన్ని బాక్స్లో ఏమేమి ఉన్నాయి అనేటి ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం, సరేనా? ఫస్ట్ ఓపెన్ చేస్తే
అక్కడ టెడ్డి బేర్ బుచ్చిగాడే ఉన్నాడు.
ఇదిగో ఈ బానే అన్నమాట, ఈ చెల్లి అన్నమాట, ఈ బానే అన్నమాట.
ఈ బానే ఈ బాంటే అంట ఇవి కొంచెం.
చిట్టుగాడు మళ్ళీ ఇప్పుడు చిట్టుగాడు వస్తాడు.
నిజం చెప్పాలంటే పనులతో ఏదన్నా పని అనుకున్నామంటే ఆ పని ముందుకు పోదు, పాడు కాదు, పది మందిలో పాము చావదు అన్నట్టు. అరే నేను ఈ సామాన్లన్నీ కిందికి వెళ్ళి పైకి తీసుకురావయ్యానంటే ఇగో ఇవన్నీ తీసుకొచ్చేసరికి ఇంతసేపు అయింది. వేసుకున్న నెత్తి మొత్తం చెదిరిపోయింది. అగో చూడు ఎంత పెళ్లి నడక నడుచుకుంటే ఎట్లా వస్తారని. ఏ తొందరగా రావయ్యా తొందరగా రా, ఏ కిందికి వెళ్ళి పైకి తీసుకురావడానికి గింత టైమా? పెళ్లి నడక నడుచుకుంటా తండేందో తిప్పుకుంటా తిప్పుకుంటా జల్దీరా. ఇక ఇట్లా నువ్వు నడుచుకుంటా నాకు ఇలా పని అయినట్టే. జల్దీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. గీ డబ్బాలను తీసుకొచ్చి ఇంతసేపా? ఏమండి మీరా? ఏంటండి మీరు ఈ అవతారం ఎత్తారేంటండి? నేను పనులకు చెప్పాను కదండి ఈ పని అంతా.
అంటే పొద్దున్నుంచి డబ్బాలన్నీ తీసుకొస్తుంటే పనోడు అనుకున్నావా?
ఆవు కదా. ఏ
పనోని కాదే నేనే సుజ్జి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏమండి ఏంటండి మీరెందుకండి ఇంత కష్టపడతారు? అయ్యో మిమ్మల్ని నాకు అసలు కష్టపెట్టాలనే లేదు. అగో అక్కడ కూడా ఆ డబ్బు ఉన్నది, ఆ డబ్బు ఇటు అందుకో.
పని చేయించనంటున్నావు, మళ్ళీ పని చేయిస్తూనే ఉన్నావు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అయ్యో అంటే పని చెప్పాలనే ఉద్దేశం ఏం కాదండి, కాకపోతే అసలు మీరు తీసుకొస్తారు ఏందండి? పనులకు చెప్పిన కదా నేను.
పనోళ్ళు ఎవరైనా ఒక డబ్బా తెస్తారు, రెండు డబ్బాలు తెస్తారు, లేదా నాలుగు డబ్బాలు తెస్తారు. ఇన్ని డబ్బాలు ఎవరైనా తెస్తారా సుజ్జి?
అది కూడా కరెక్ట్ కదా సార్.
మీ పనులు మీరే చేసుకోండి అని చెప్పి వదిలేశారు.
అయ్యో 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 ఇగో మీకు
అరే ఒళ్ళంతా ఒకటే నొప్పి పడుతుంది. నేను అసలు ఈ బరువులన్నీ మోయ ఇంత బరువులు మోయటం ఫస్ట్ టైం తెలుసా నేను.
ఏమండి ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. కుటుంబ బరువు బాధ్యతలన్నీ ఇక మీరే మోసేది, అర్థమవుతుందా? గీ బరువే మోయకపోతే ఆ బరువు ఎట్లా మోతారండి?
అయినా నాకు అర్థం కాదు, ఎప్పుడో పుట్టే బాబు పాప గురించి ఇప్పుడు ఇవన్నీ కొనడం అంత అవసరమా, తెప్పియడం అంత అవసరం అంటావా?
ఎప్పుడో ఏదో అవుతుందని మనం ఇన్సూరెన్స్లు కట్టుకుంటలేమా అండి?
అంటే అది
ఓ అట్లొచ్చావా?
మరి
ఒళ్ళంతా నిప్పులుగా ఉన్నాయి.
రండి రండి కూర్చోండి. అయ్యో బాగా అలసిపోయినట్టున్నారు.
కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియో తరపు నుంచి ప్రత్యేకమైన thanks చెప్పుకోవచ్చు కాబట్టి.
మా ఆడోళ్ళందరికీ తెలుసు మీతో ఎట్లా పనులు చేయించుకోవాలనేది, అర్థమైందా?
ఓకే వచ్చేస్తున్నా, కంగారు పడకు.
Yes, you come and sit here only.
Oh my God, ఇన్ని సామాన్లా,
ఏమండి అసలు ఇవాళ ఇంకా ఇంకా ఒక రెండు మూడు డబ్బాలు కనబడాలి.
ఇన్ని సామాన్లా
మీరేమన్నా అమ్ముకున్నారా బయట?
కరెక్ట్ అడిగావు బాబు.
అమ్ము,
అమ్ముకోలేదు కదా.
అది కూడా ఇది ఇది అవసరమా? ఇది ఎప్పుడో పాప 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 పుట్టిన తర్వాత కొనాల్సినవి అన్నీ ఇవి కూడా ఇప్పుడే కొన్నావు.
అవసరమాన హాస్పిటల్లో అసలు తీసుకొచ్చి ఫస్ట్ మనం ఇంటికి వచ్చేటప్పుడు దీంట్లో పట్టుకొని తీసుకొచ్చేది, ఇది లేకపోతే ఎట్లా?
ఓకే
ఎప్పుడో పుట్టేదంటే ఏమండి మీరు మాట్లాడకండి, ఎప్పుడో పుట్టేది ఎప్పుడో చేసేది అని చెప్పి అన్ని ఇప్పటి నుంచి ప్లాన్లో ఉంటేనే అప్పటి వరకు ఏం వెతుక్కోకుండా అవుతుంది, అర్థమైందా?
ఓకే ఓకే
ఇంకొకసారి తీసుకున్నావు అది ఎందుకు తీసుకున్నావు అన్నావు అనుకో, ఇగో డబ్బా తీసుకొని కొడతా, ఏమనుకున్నావు?
అయిపోయి.
వద్దులే.
ఇప్పటివరకు మంచితనం చూసినావు. ఫస్ట్ మీకు చూపించాల్సింది ఏంటంటే అండి, దీనికి
ఏంటి ఏంటిది?
అన్నానంటే అన్నానంటావు కానీ ఇప్పుడు నీకు ఈ బ్యాగులు సోకు అంత అవసరం అంటావా? ఈ సోకులు వాడు
ఏమంటే ఇప్పుడు దీంట్లో మీకు సోకు కనబడ్డదా?
మరి నీకేం కనపడదు?
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నా హ్యాండ్ బ్యాగ్ అంటే చాలా చిన్నగా ఉందండి. మనం ఇప్పుడు పాపని తీసుకొని ఎటన్నా పోవాలనుకో, దానికి సంబంధించిన సామాన్లు ఒక దాంట్లో వేసుకోవాలి కదా. మరి నా దగ్గర అంత పెద్ద బ్యాగ్ ఉన్నదా? అందుకోసమని ఈ బ్యాగ్ తెప్పించిన.
ఇది వాస్తవమేలే, ఎందుకంటే రేపు చాలా డైపర్లు కానీ గీపర్లు కానీ అన్నీ పెట్టుకోవాలి. ఇందులో చాలా మంచి బ్యాగే, అట్ట ముక్కలతో బాగుంది ఇది. అది అబ్బో, అట్ట ముక్కల బ్యాగ్ ప్యారిస్లో కొన్నారా ఇది?
అవునండి, ప్యారిస్లో కొన్నారు.
మంచి బ్రాండే.
పోనీలేండి, కనీసం తిట్టకుండా వదిలిపెట్టినారు. తెప్పించుకుందామండి. ఏందని మాట్లాడతారు మీరు? హాస్పిటల్లో తీసుకున్న అంటే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వెంటనే ఒక ట్వంటీ వన్ డేస్ వరకు మనం లంగోటి మాత్రం.
అంటే ఆడపిల్లాడో మగపిల్లాడు పుడతాడో తెలియకుండా ఈ డైపర్లు ముందే తీసుకోవడం అంత అవసరమా అంటున్నా.
డైపర్లకు ఆడపిల్ల మగపిల్లగాడు అని ఏమి ఉండదండి, అందరికి ఒకటే వాడతారు.
అందరికి ఒకటే డైపర్లు వాడతారా? మంచి డైపర్లు ఇవి కూడా.
యాక్చువల్లీ ట్వంటీ వన్ డేస్ వరకు అయితే మ్యాక్సిమం మేము ఇంట్లో ఉన్న క్లాత్స్ యూజ్ చేస్తాము. లంగోటి లాగానే పెట్టాలని మా అత్తమ్మ బాగా స్ట్రిక్ట్గా అయిపోయింది. కాకపోతే ట్వంటీ వన్ డేస్ తర్వాత నుంచి ఇంట్లో ఈయన ఏ బిజీలో ఉంటాడో బయటకు పోయినప్పుడు
షూటింగ్లకి వెళ్ళినప్పుడు మాత్రమే వాడండి ఇది. నేను మాత్రం మోస్ట్ ఆఫ్ ఆల్ క్లాతులు యూజ్ చేయండి అని చెప్తా. ఈ డైపర్లు, ఈ దరిద్రాలు ఇవన్నీ వేస్ట్. నేను మాత్రం ప్రిఫర్ చేసేది ఏంటంటే చక్కగా పాత గుడ్డలు ఉంటే పాత గుడ్డలు, లేదంటే మొన్న మా అమ్మ చెప్పింది తలంబ్రాల డ్రెస్ ఉంటుంది కదా వైట్,
తలంబ్రాల చీర కూడా వేస్తాం కదండి రాత్రిపూట. ఇప్పుడు ఇది వర్షాకాలం తర్వాత చలికాలం, రాత్రిపూట క్లాత్లు వేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అని చెప్పి మేబీ యూజ్ అయితే అయితే కదా మనం బయటికైనా కూడా, అందుకోసమని అవన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒక ఐదు డబ్బాలు తెప్పించిన అంతే.
అంతే. ఐదు డబ్బాల డైపర్లు తెప్పించంటే మినిమం ఒక one year one and half year. నేను ఇంకా మీకు కొన్ని డబ్బాలే చూపించాను, చాలా డబ్బాలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు డబ్బాలు ఉన్నాయన్నమాట.
ఐదు డబ్బాలు. ఎస్, ఐదు డబ్బాలు ముందుగానే అవి మెయిన్ కాబట్టి మెయిన్ కదా.
గ్రేట్ గ్రేట్ అచీవ్మెంట్.
ఇవి ఇవి ఉంది కదా, ఇవి ఇద్దరు ఉన్నారండి నాకు, కిడోస్ అని చెప్పి అండ్ ఫర్టినో అని చెప్పి ఇద్దరు ఆన్లైన్ వాళ్ళు ఉన్నారు.
ఇవేంటిది
ఒకరి దగ్గర నుంచి ఇది తెప్పించిన, ఒకరి దగ్గర నుంచి సేమ్ ఇట్లానే ఇంకో కలర్ తెప్పించిన. అంటే ఒకటి యూజ్ చేసిన తర్వాత ఇంకొకటి కూడా యూజ్ చేయాల్సి వస్తుంది కదా, అంటే ఒక్కదాని మీదనే హ్యాండిల్ చేయలేము కదా, అందుకు అదొకటి ఇది ఒకటి చేసిన.
అంటే అది ఇది ఒకటేనా?
ఏది అవును, కాకపోతే కలర్ చేంజ్ ఎందుకు చూడాలి కదండి.
అయితే మరి ఎందుకు ఓపెన్ చేయడం ఇంకా?
యూనివర్సల్ కలర్స్ తీసుకున్నా, అంటే ఎల్లో ఇది, ఇదేమో మెరూన్, టూ కలర్స్ టూ కలర్స్ వచ్చాయి.
వావ్, చాలా బాగుంది, సూపర్, నాకు బాగా నచ్చింది సెలక్షన్.
బాగుందా? క్రీమ్ వైట్ అండ్ మెరూన్ ఏమంటే నా సెలక్షన్కి వంక పెట్టేటట్టు ఉంటుందా? మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడే నా సెలెక్షన్ ఏందనేది మీరు అర్థం చేసుకోవాలా.
వావ్, సో క్యూట్, చాలా అంటే చాలా బాగుంది. రెండు సూపర్
ఈ ఇన్స్టాగ్రామ్లో కిడోనస్ అని చెప్పి ఒక పేజ్ ఉందన్నమాట. ఆ పేజ్ వల్ల నాకు ఎప్పటి నుంచో పరిచయము. సో ఇట్లా వీడియో చూసినారు, ప్రెగ్నెన్సీ వీడియో చూసి, సో మీకు మేము గిఫ్ట్గా పంపిస్తాము అని చెప్పేసి అన్నారు అనమాట. వాళ్ళ దగ్గర నాకు నచ్చేది ఏంటంటే వాళ్ళ క్వాలిటీ చాలా బాగుంటుంది, అందుకోసమని వాళ్ళని కూడా ఇది పంపించమని చెప్పిన. ఇంకా
నైస్, చాలా బాగుంది, క్వాలిటీ అద్దరిపోయింది.
ఏమండి మీ దీంట్లో మీ కబోర్డ్లో బట్టలన్నీ మీరు ఖాళీ చేసేసుకోండి
చేసేస్తా సేమ్.
సేమ్ అండి.
వావ్
ఇదేమో ఫీడింగ్ ఇచ్చేది పిల్లో, ఇది దీంట్లో మనం పెట్టుకుని పెట్టండి బాస్కెట్ అది పాపని ఎత్తుకునేది.
వావ్, నాకు ఇది భలే నచ్చింది.
బాగుందా?
ఇది బేబీ
బేబీని క్యారింగ్ ఇచ్చేది అనమాట.
ఇప్పుడు చెప్పడం బెస్ట్. ఇది తీసినప్పుడు చాలా అంటే చాలా బాగుంది.
బాగుంది కదా?
ఇది నాకు భలే నచ్చింది. ఇది ఏంటిదో కానీ పట్టుకో, ఇది చూద్దాం.
చూసిండ్రా? మనం చేసేటప్పుడు ఏమో ఇదెందుకు అదెందుకు అట్లెందుకు ఇట్లెందుకు అని మాట్లాడతారు. చేసిన ప్రోడక్ట్ మొత్తం చేతిలో చూసిన తర్వాత అప్పుడు మాట్లాడుతుంటారు.
వావ్, నేను దీని గురించి చూస్తున్నా, ఎందుకంటే బేబీ బట్టలన్నీ మనం చాలా సేఫ్గా తన హైజెనిక్గా ఉండాలి.
వావ్,
తన బట్టలన్నీ ఇందులో వేసేయచ్చు.
ఏమండి బట్టలు పెట్టేదా?
మరి నువ్వు బేబీని పెడతావా ఏంది?
బయటికి వెళ్ళేటప్పుడు ఇట్లా బేబీని పెడతామేమో అనుకున్నా అండి.
కాదు, చల్ తన బట్టలు ఫుడ్ కానీ తన ఇది కానీ దాని సపరేట్ సెక్షన్ అనమాట.
కాదు, అయ్యో సారీ అండి.
ఇది నాకు బాగా నచ్చింది, wonderful ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
Thank you,
సో మనం కొనుక్కున్నాం కాబట్టి వాళ్ళకి పెద్ద బ్రాండ్ ప్రమోషన్ చేయాల్సిన అవసరం లేదు, మనం కొనుక్కున్నాం కాబట్టి. సో సూపర్, నాకు బాగా నచ్చింది. అన్నింటిలో కల్లా బాగా నచ్చినది ఈ విషయం అదొకటి అనమాట. వెరీ నైస్, వెరీ గుడ్, ఒక మంచి achievement చేసావు, చాలా మంచి విషయం, పనికొచ్చే విషయం చేసింది.
achievement, thank you అండి. నాకు మీ
ఓకే, నెక్స్ట్ ఇంకొకటే ఓపెన్ చేద్దాం. ఏది? కత్తిరిటి. నిజంగా పాపం వాళ్ళు ఎంత బందాబస్తుగా పంపిస్తారంటే ఆ ప్యాకింగ్ చేసేటప్పుడు చాలా పద్ధతిగా బ్రహ్మాండంగా చేస్తారు. తీసేటప్పుడు మాత్రం తీయాలంటే మాత్రం కత్తిరి ఇచ్చేసి ఇష్టం చాలా విడిగా.
ఏదన్నా మనం క్రియేట్ చేయడమే చాలా కష్టం, దాన్ని నాశనం చేయాలన్నా లేకపోతే దాన్ని ఓపెన్ చేయాలన్నా చాలా ఈజీ. కానీ వీటిని చూసి కూడా మనం నేర్చుకోవచ్చు.
దాకా నేను పడ్డ కష్టంతో పోల్చుకుంటే ఇవన్నీ కొంచెం ఇందాక వచ్చేటప్పుడు మాత్రం ఆ బరువులన్నీ మోస్తుంటే చాలా చాలా బాధ అనిపించింది. కానీ ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Thank you అండి,
నిజంగా నిజంగా చాలా బాగుంది.
thank you అండి.
సేమ్ బెడ్కి దీనికి అద్దరిపోద్ది కాంబినేషన్.
అదిరిపోతుంది. ఎస్, అది చూసిందా అండి కలర్స్ కూడా నేను ఎట్లా తీసుకున్నాను?
ఇదండి దాన్ని ఏ కలర్ అంటారు?
Maroon maroon cream.
Maroon, maroon cream. What is this? ఇవేంటిది?
That one is return gift.
Return గిఫ్ట్లా?
Yes,
return గిఫ్ట్లు ఇప్పుడు ఎందుకు?
అంటే మళ్ళీ ట్వంటీ ఫస్ట్ కండి, ట్వంటీ ఫస్ట్కి మనం మనం ఏదన్నా ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్ చేస్తాం కదా, మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ల కోసం అత్తమ్మ హడావిడి బయటకు వెళ్తారు. సో అది కూడా ఉండొద్దు అని చెప్పి ముందుగానే నేను అన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసాను.
చూసారా ప్రేక్షకులారా, ఎప్పుడో పుట్టిన తర్వాత పాపో బాబో కూడా తెలియదు, దాని తర్వాత ఇరవై ఒకటి డే చేసిన తర్వాత రిటర్న్ గిఫ్ట్లు కూడా సుజాత. కంగ్రాచులేషన్స్ నాన్న. Okay, very good.
ఏంటి మీరు మీరు సీరియస్ అంటున్నారా మంచిగా అంటున్నారా?
ఏం లేదు, కామెడీగా కాదు, అంటే నీకు ఎంత ముందు జాగ్రత్తతో ఉన్న ఒక తల్లిగా అనేది నాన్న ఎందుకు వెనకబడ్డాడు.
అంటే నా ఆలోచన ఏంటంటే
అరే డబ్బాలు
చిన్నగా చిన్నగా
చూసారా, నాన్న వెనకబడ్డా అంటే డబ్బాలు కూడా కింద పడ్డాయి.
డబ్బలు కూడా
పాపం పాపం.
నా ఆలోచన నేను ఆలోచించింది ఏంటంటే ఆబ్వియస్లీ ఇప్పుడు నైన్త్ మంత్ దగ్గర నుంచే ఫుల్ టెన్షన్తో ఉంటున్నారు. అంటే ఏ టైంలో ఎట్లయితుందో తెలియదు కదా, సో జాగ్రత్తతో ఉంటున్నారు. ఆఫ్టర్ డెలివరీ ఇంటికి వాళ్ళు ఒకరు వీళ్ళు ఒకరు వస్తూనే ఉంటారు కదా, ఆ హడావిడిలో ఉంటారు,
లేదు బెస్ట్, అంటే తను చేసింది కూడా బెస్ట్, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి తన ప్రెగ్నెన్సీ కెరియర్ కానీ కేర్ కానీ, సో అంత హెల్తీగా ఉన్నప్పుడే ఒక్కొక్కటి చిన్న చిన్నగా ఏర్పాటు చేసుకున్నాం అనుకో, లాస్ట్ మూమెంట్లో హరైబరిగా ఉండదు. తర్వాత నీకు ఇష్టమైంది నా నీ నేను తెచ్చావు అనుకో నీకు నచ్చకపోవచ్చు, లేదా నీకు ఎవరైనా తెచ్చారనుకో నచ్చకపోవచ్చు.
నచ్చకపోవచ్చు.
సో నీ బేబీకి నీకు ఏమేం కావాలో నువ్వు దగ్గరుండి అన్నీ ఏర్పాటు చేసుకున్నావు. Very great.
Good applause.
So ఇవి కూడా చాలా
ఒకసారి ఆ బాక్స్ చూపాను నేను, అది ఎంత ఎంత సర్చ్ చేసి వాళ్ళకి నా ఓన్ క్రియేటివ్తో చెప్పినాను తెలుసా.
చాలా బాగుంది, చాలా బాగుంది,
అది బాక్స్ ఓపెన్ చేసి చూపించచ్చు కదా.
చాలా బాగుంది. ఇది చాలా బాగుంది ట్రెడిషనల్గా ఒక బాక్స్
టిఫిన్ బాక్స్ అనమాట. అంటే నేను కాంబినేషన్స్ కూడా నేను అట్లా సెలెక్ట్ చేసుకున్నా, అంత ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలని చెప్పి.
చాలా బాగుంది టిఫిన్ బాక్స్. కానీ ట్రెడిషనల్గా ఇందులో ఏం పెట్టుకుంటారంటే ఏదైనా దేవుడి సామాగ్రి కానీ లేదా ఇది పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది. నా వల్ల కాదు, ఓపిక లేదు, తీయలేకపోతున్నా, బట్ మీరు కనపడుతుంది కదా.
నాకు పాప పుట్టిందనుకో, వేరే వాళ్ళకి బాబు పుట్టే ఛాన్స్ ఉంటుంది కదా, ఎవరో ఒకరైతే జెండర్ ఉంటుంది కదా, వాళ్ళకి ఇచ్చేద్దాం.
అవును అవును,
అంటే వాళ్ళు కూడా కొనుక్కోదు కాబట్టి, ఇప్పుడు నేను కూడా కొనుక్కోలేదు కదా, వాళ్ళు కూడా కొనుక్కోదు, మన చేతుల మించి తీసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి ఆబ్వియస్లీ.
వెరీ గుడ్, మంచి థాట్.
Thank you.
ఈ విషయంలో మాత్రం చాలా గ్రేట్.
మీరు ఇంకొకటి ఇంకొకటి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే ఆస్ట్రేలియా నుంచి శేఖర్ అన్న కూడా పంపించినాడు పాప.
వావ్, అవునవును, నేను ఫస్ట్ sorry చెప్పడం మర్చిపోయాను.
Yes, piano
first అన్నిటికన్నా
piano play mat చేయమన్నారు.
ఇవన్నీ తేకముందు మా శేఖర్ అన్న, నా మా బ్రదరు సొంత అన్నకన్నా ఎక్కువ ఆయన ఆస్ట్రేలియా నుంచి, ఆస్ట్రేలియాలో ఉంటారు, ఆయన తెచ్చారనమాట.
ఆస్ట్రేలియాలో ఉంటారనమాట.
సో ఇది నేను ఎందుకు ఓపెన్ చేయలేదు అని అంటే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అన్నట్టే ఉన్నాను. బట్ అన్న కూడా అదే అన్నాడు, గల్ల ఇద్దా బేబీ బాయ్ పుడతాడో తెలియదు కానీ యూనివర్సల్గా ఇవి ఉంటాయి కదా ఈ సౌండ్స్ ఇవన్నీ. కాకపోతే ఇప్పుడే బేబీ ఇంకా
దాన్ని సెట్ చేయాలనుకుంటాను. జస్ట్ ఇంకా లోడింగ్లోనే ఉన్నది కదా, లోడ్ అవ్వలేదు కదా, అందుకోసమని ఏది ఓపెన్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఇది కూడా మనం హాస్పిటల్ బ్యాగ్ అన్నీ సెట్ చేయాలి కాబట్టి అని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం తప్ప వచ్చిన అన్నీ వచ్చినట్టు అట్లనే ప్యాకింగ్లతోని పక్కన పెట్టేసిన.
thank you very much Shekhar అన్న. అన్నిటికన్నా ఫస్ట్ నీకు thanks చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ అందరికన్నా ముందు ఇది ఇదే వచ్చింది.
ఇదే వచ్చింది.
నువ్వు దగ్గర నుండి తీసుకొచ్చావు ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పుడు. సో బేబీకి ఇది చాలా బాగుంటుంది, కాలుతో ఏది కొడితే అది సౌండ్ రావడం ఇది. Very good, thank you very much అన్న. Thank you వదిన, thank you మా నందిత. అండ్ మొత్తం ఫస్ట్ నందితకి thanks చెప్పాలి, ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి thank you అమ్మ. మా శ్రీకర్కి కూడా చెప్పకపోతే ఫీల్ అవుతారు. Thank you very much Srikar beta, thank you.
And ఇంకొకటి ఏంటంటే మనకి ఐర్లాండ్ నుంచి సత్యాన్న వాళ్ళు కూడా
ఓ వీళ్ళంతా మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకునేటువంటి నిజమైన కుటుంబ సభ్యులు, వెల్ విషర్స్.
సత్యాన్న వాళ్ళు పంపించినారు.
మేము బాగుంటే మా ఆనందాన్ని వాళ్ళ ఆనందంగా భావించి చాలా ఆనందపడే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. సో అలాంటి వ్యక్తులు మేము సంపాదించుకున్నందుకు జీవితంలో I'm so thanks సత్య అన్న కూడా. సత్య అన్న కూడా is very lovable.
సత్యాన్న and Swapna వదిన
And వదిన వాళ్ళు కూడా అక్కడి నుంచి తనకి డ్రెస్సెస్ కదా
మొత్తం క్లాతింగ్స్ అన్ని పంపించినారు అనమాట. అంటే బేబీ గర్ల్ బేబీ బాయ్ అన్ని
ఇందులో ఉన్నాయి, ఇందులో దాచిపెట్టారు. ఇగో ఇగో ఇంకా ఉన్నాయి సగం, ఇవి చూపించేది జస్ట్ దాచారు, ఇంకా బోల్డ్ ఉన్నాయి దాచారు, అన్ని దాచారు.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
మా సత్య అన్న వాళ్ళకు కూడా thank you, thank you very much అన్న.
ఓపెన్ చేసి చూడాలండి, ఎందుకంటే ఒక్కొక్కటి నేను ప్రాణం పెట్టి బుక్ చేసిన.
నువ్వు ప్రాణం పెట్టడం కాదమ్మా, ఫోన్ పెట్టి బుక్ చేసావు ఫోన్లో ఇవన్నీ.
ఏంటి పంచరా?
కాదు ఇవి ఒకటేనా కాదా, ఇవి వేరా, ఇవి ఏంటిదో?
కాదు, ఎస్ అన్నీ ఒకటి బుక్ చేస్తే నేను సుజాతను ఎట్లయితా?
అవును అది కరెక్టే. ఓ ఇవి ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్గా ఉన్నాయి బా. ఇవి జాకెట్ ముక్కలు,
బ్లౌజ్ పీసెస్.
వచ్చిన వాళ్ళకి అందులో పెట్టడానికి జాకెట్ ముక్కలు.
ఇంకా ఇంకా దీంట్లో ఏముంది చూడండి. ఇవి
అండ్ ఇదేంటంటే
అంటే రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఓన్లీ ఫంక్షన్స్ టైంలోనే మనం బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నా నా ఇంటెన్షన్ ఏంటంటే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు డెఫినెట్లీ మనం బట్టలు బట్టలు ఇట్లా పెట్టి పంపిస్తాం కదా. సో what in case ఎవరికైనా బట్టలు పెట్టే అంత టైం ఇట్లా లేదు, లేకపోతే అవి అరేంజ్ చేసుకోలేదు అనుకున్నప్పుడు ఇట్లాంటి రిటర్న్ గిఫ్ట్స్ కొన్ని ఆర్డర్ చేసుకున్నాం అనుకో, ఇంటికి ఎవరైనా వచ్చినా దాంట్లో వాయినాలు పెట్టి ఇవ్వచ్చు. సో మనకి ఇవ్వడానికి బాగుంటుంది, తీసుకున్న వాళ్ళు కూడా అవి యూజ్ అవుతూ ఉంటాయి.
ఎగ్జాక్ట్
బట్టలు అయితే మనం పెట్టినవి వాళ్ళు డెఫినెట్లీ కట్టుకుంటారు అనేది ఏమి ఉండదు కదా, ఇవి ఇస్తే అట్లీస్ట్ యూజ్ చేసుకుంటారు. సో అది కూడా ఆలోచించిన అనమాట నేను.
రైట్.
Thank you అండి, thank you.
So ఇవి కూడా అవే ఇవే ఇవే అన్నమాట
అవి సార్ బాక్సెసా?
బాక్సెస్. And next ఇవి కూడా గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్సే. సో
అంటే ఎందుకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ కూడా నేను ఆర్డర్ చేసిన అంటే మేము ఎట్లా చేస్తాము అనేది ఐడియా లేదు. అంటే ఆబ్వియస్లీ పెళ్ళప్పుడే రిసెప్షన్ ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని అనుకున్నాము, కానీ ఆ మూమెంట్ వచ్చిన తర్వాత రిసెప్షనే చేయలేదు అసలు. సో ఇప్పుడు బారసాల కూడా అది పెద్దది చేస్తామా చిన్నది చేస్తామా అనేది ఐడియా లేదు, ఎంతమందిని పిలుస్తాం అనేది కూడా ఐడియా లేదు అనమాట.
కుంకుమ భరణులు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు.
చిన్న ప్యాకెట్
చాలా క్యూట్గా ఉంది, మీకు చూపిస్తా. చాలా క్యూట్ క్యూట్గా ఉంది. ఎంత క్యూట్గా ఉందంటే చిన్నపిల్లలు ఇస్తే ఆడుకుంటారు అనమాట, అంత క్యూట్గా ఉంది. మరి ఒక డబ్బా చేసి ఆ డబ్బాలో ఒకవైపు కుంకుమ ఒకవైపు పసుపు పెట్టారనమాట. ఇదిగోండి ఇలా చక్కగా క్యూట్గా బొట్టు బొమ్మలా లేదు, భలే ఉన్నాయి చిన్నపిల్లలకి. ఇలా పట్టుకొని టెక్కో టెక్కో టెక్కో. సో నైస్, బాగున్నాయి. అండ్ ఇది కూడా బాక్స్లే అన్ని. ఇలా ఒక బాక్స్ కాదు, రెండు బాక్సులు కాదు, ఇలాంటివి ఇంకా బోల్డ్ బోల్డ్ వస్తున్నాయి.
వస్తూనే ఉన్నాయి.
ఇంకా ఆర్డర్ చేస్తూనే ఉంది. ఒక్కొక్కటి జాగ్రత్తగా చూసుకుంటుంది ముందు నుంచే. ఎందుకంటే ఆ టైంకి నిజమే తను చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఎందుకు ఇవన్నీ చికాకు పడ్డా, నేను కూడా కొన్ని తెలియకుండానే కొన్ని నేను కూడా బుక్ చేద్దాం అనుకున్నా, కానీ ఎందుకు ఇదంతా ఒక రచ్చ, ఇల్లంతా చూసారుగా ఇప్పుడు ఎలా ఉందో నిండిపోయి అని అనుకున్నా. బట్ it's better thing అనమాట. మనం ఆ టైంకి కంగారు పడి ఆ టైంకి పెద్దవాళ్ళని కంగారు పెట్టే బదులు చాలా ఈజీ ప్రాసెస్గా ప్రశాంతంగా జరగాలంటే మాత్రం మనం ప్రిపేర్గా ఉంటే అంత మంచిది అనమాట ఈ విషయంలో, ఆ టైంకి కంగారు పడే బదులు. సో బాబైనా పాప అయినా యూనివర్సల్గా బుక్ చేసుకున్నాం, అంటే యూనివర్సల్ కలర్స్ బుక్ చేసుకున్నాం అనమాట. ఏ ఏ కలర్ అయితే అది బేబీకి బాగానే ఉంటుంది, గర్ల్కి బాగానే ఉంటుంది. సో అలా జరిగిందనమాట. సో రిటర్న్ గిఫ్ట్లు మీకు కూడా ఇస్తున్నాం. సో మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా పేరు పేరున మమ్మల్ని ఆశీర్వదించినందుకు. సో ఫస్ట్ వీడియో మేము పెట్టగానే ఎంత పెద్ద సక్సెస్ అంటే అంటే అంత అంటే మేము ఫస్ట్ వీడియో పెట్టేటప్పుడు ఆలోచించాం ఎందుకు చెప్పడం అంత అవసరమా, ఇది ఫ్యామిలీ మ్యాటర్ అని. కాకపోతే మనల్ని లవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, మనల్ని మన దగ్గర నుంచి ఏదైనా అప్డేట్ వస్తే కూడా వాళ్ళు చాలా ఆనందపడే వాళ్ళు ఉంటారు. ఆ వీడియో కింద కనుక అన్ని కామెంట్స్ చూస్తే నిజంగా అలానే అనిపించింది అనమాట. చాలా మంది మాకు టైం కేటాయించి చాలా పర్సనల్ ఫ్యామిలీగా తీసుకొని పెట్టారు. So thank you thank you very much. వాళ్ళందరూ కూడా రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే కామెంట్స్ కాదు ఇది. సో అలా ఇలా బోల్డ్ అని ఉన్నాయన్నమాట. మీకు కూడా రిటర్న్ గిఫ్ట్.
సో
మీ లవ్వే మాకు రిటర్న్ గిఫ్ట్. ఎప్పుడు కూడా మేము ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే మేము చెప్పే అప్డేట్ మీరు ఎప్పుడు మాకు రిటర్న్ మీరే ఇస్తారు. మేము ఎప్పుడు రిటర్న్ గిఫ్ట్ మేము మాకన్నా మీ దగ్గర నుంచి వచ్చే రిటర్న్ గిఫ్ట్కి మేము చాలా చాలా ఆనందపడతాం. So thank you thank you.
వాళ్ళకి మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే మనం హ్యాపీ ఉండడం. ఎందుకంటే ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా మీరు హ్యాపీ ఉండాలి హ్యాపీ ఉండాలి అని పెడతారు కదా.
హ్యాపీగా ఉండడం. ఎస్
మీరు అనుకున్నట్టు డెఫినెట్లీ మేము హ్యాపీ ఉంటాము, మేము అనుకున్నట్టు మీరు కూడా అందరూ బాగుండాలి. సో నా ఆలోచన మీ అందరికి నచ్చినట్లయితే మీరు ఆబ్వియస్లీ నన్ను బ్లెస్ చేయొచ్చు. ఎందుకంటే ఆ టైంకి కరెక్ట్ టైంకి నేను ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేక ముందు నుంచే ఇవన్నీ కూడా ప్లాన్లో ఉన్నా అనమాట. So happy.
yes thank you very much. So ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసినందుకు మరో అప్డేట్తో, మరొక మంచి వీడియోతో, మరొక మంచి మీకు కూడా ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you very very much. మర్చిపోవద్దు, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ సూపర్ సుజాత ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you thank you thank you very much. Bye.